Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు తెలియజేస్తుంటున్నాను. ఈరోజు మనం మన జీవితానికి ఎంతో అమూల్యమైన పాఠాలను నేర్పే రెండు అద్భుతమైన బైబిల్ వాక్యాలను పరిశీలిద్దాం. సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం మనకు మనుషుల దయ కన్నా దేవుని దయ ఎందుకు గొప్పదో చెబుతుంది. అలాగే ఇరవై ఏడవ వచనంలో నీతిమంతులకు దుర్మార్గులకు మధ్య ఉన్న స్పష్టమైన తేడాను చూస్తాం. ఈ వాక్యాలు మనకు ఏ విలువైన సత్యాలను బోధిస్తున్నాయో తెలుసుకోవడానికి ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని జ్ఞానవంతమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న ప్రార్థన చేసుకుని ఈ వాక్య భాగాన్ని మొదలు పెడదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. ప్రతి దినం నీ వాక్యం ద్వారా అనేక లోతైన విషయాలు బోధిస్తున్నట్టుగానే ఈరోజు కూడా ప్రభా తండ్రినైనా ఈ రెండు వచనాల ద్వారా మీరు మాతో మాట్లాడబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయమును మాకు దయచేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మొదటిగా సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనాన్ని చదువుకుందాం. అనేకులు ఏలువాని దయ కోరుచుందురు, మనుషులను తీర్పు తీర్చుట యెహోవా వశం. ప్రజలు తమ జీవితాలను ప్రభావితం చేసే అధికారం ఉన్నవారి, అంటే ఎవరు? పాలకులు, అధికారులు, ఉన్నతాధికారులు, వారి దయ కోసం ఎదురు చూస్తారు. వారి మద్దతు లేదా దయ, సహాయం పొందడం ద్వారా తమ పనులు సులభంగా పూర్తి చేసుకోవచ్చని లేదా తమకు మేలు జరుగుతుందని వారు భావిస్తారు. ఉదాహరణకు ఒక ఉద్యోగి పదోన్నతి పొందడానికి తనపై అధికారికి నచ్చజెప్పుకోవడానికి ప్రయత్నిస్తాడు. తన పనితీరుతో కాకుండా తన అధికారి దయ ద్వారా ఉన్నత స్థానానికి వెళ్లాలని ఆశిస్తాడు. ప్రజలు ఓట్లు వేసేటప్పుడు కూడా నాయకుల దయా, సహాయం కోసం ఎదురు చూస్తారు. వారిచ్చిన హామీలపై ఆధారపడతారు. అయితే సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఒకటో వచనం చెప్తున్నది, రాజు హృదయం యెహోవా చేతిలో పారు నీటి కాలువల ఉన్నది, ఆయన తన చిత్తానుసారంగా దానిని తిప్పును. మనుషులు ఎంతటి అధికారం ఉన్నవారైనా చివరికి అందరినీ తీర్పు తీర్చేది యెహోవా దేవుడు మాత్రమే. ప్రజల నిజమైన స్థితిని, వారి హృదయాలను ఎరిగినవాడు దేవుడు మాత్రమే. అందుకే ఆయన తీర్పు మాత్రమే నిజమైనది, నిష్పక్షపాతమైనది. ఒక ధనవంతుడు లేదా శక్తివంతమైన నాయకుడు సమాజంలో మంచి పేరు సంపాదించుకుని అందరి చేత గౌరవించబడవచ్చు. కానీ అతని హృదయంలో దుష్ట ఆలోచనలు ఉండవచ్చు. మానవ తీర్పులు ఆ వ్యక్తి బాహ్య ప్రవర్తనపై ఆధారపడి ఉంటాయి. కానీ దేవుని తీర్పు అతని అంతర్గత స్థితిపై ఆధారపడి ఉంటుంది. చివరికి మానవ అధికారం ఎంత ఉన్నా అందరినీ తీర్పు తీర్చేది దేవుడే.
మనుషులు తమకు నచ్చినట్లు పాలించిన వారి నిర్ణయాలను ప్రభావితం చేసే శక్తి దేవునికే ఉంది. రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం మొదటి వచనంలో అపోస్తలుడైన పౌలు అంటాడు, ప్రతి వాడును పై అధికారకు లోబడి ఉండవలెను, దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు అంటాడు. పాలకుల అధికారాలు దేవుని నుండి వచ్చినవని ఈ వాక్యం తెలియజేస్తుంది. వారు దేవుని ప్రతినిధులుగా పనిచేస్తున్నారని, కానీ అంతిమ అధికారం దేవునిదేననేది సూచిస్తుంది. ఈ వచనాలని మనుషులు తమ సమస్యల పరిష్కారం కోసం మానవ పాలకులపై ఆధారపడిన నిజమైన అధికారం, దయ మరియు అంతిమ తీర్పు కేవలం దేవుని వశంలోనే ఉంటాయి. అందువల్ల మనుషుల దయ కంటే దేవునిపై ఆధారపడటం చాలా ముఖ్యమని ఈ వాక్యం బోధిస్తుంది. ఇక ఇరవై ఏడవ వచనాన్ని చూద్దాం. దుర్మార్గుడు నీతిమంతులకు హేయుడు, యథార్థవంతుడు భక్తిహీనునికి హేయుడు. దుర్మార్గుడు నీతిమంతులకు హేయుడు. దుర్మార్గుడు అంటే చెడు పనులు చేసేవాడు, అన్యాయంగా ప్రవర్తించేవాడు. నీతిమంతుడు అంటే ధర్మబద్ధంగా నిజాయితీగా జీవించేవాడు. దుర్మార్గుల ప్రవర్తన నీతిమంతులకు అసహ్యంగా, ద్వేషపూరితంగా అనిపిస్తుంది. నీతిమంతుడు దుర్మార్గుల కార్యాలన్నిటినీ ఆమోదించడు, వారి పనులకు దూరంగా ఉండాలని కోరుకుంటాడు. ఉదాహరణకు, ఒక నిజాయితీపరుడైన ప్రభుత్వ ఉద్యోగి లంచాలు తీసుకున్న తన సహోద్యోగులను చూసి అసహించుకుంటాడు. ఎందుకంటే లంచగొండితనం అనేది అతని నైతిక విలువకు పూర్తిగా విరుద్ధం. అతడు అలాంటి దుర్మార్గపు పనులకు దూరంగా ఉంటాడు. ఆ పనులు చేసేవారిని ఇష్టపడడు. యోహాను సువార్త మూడో అధ్యాయం ఇరవై వచనంలో, దుష్కార్యము చేయు ప్రతివాడును వెలుగును ద్వేషించును, తన క్రియలు దుర్మార్గములని వెల్లడి కాకుండానట్లు వెలుగునొద్దకు రాడు అని యేసయ్య చెప్పుచున్నాడు. ఈ వాక్యం దుర్మార్గులు తమ పాపాలు బయటపడకుండా ఉండటానికి వెలుగును, అనగా సత్యాన్ని, నీతిని ఎలా ద్వేషిస్తారో వివరిస్తుంది. యథార్థవంతుడు ఆ వెలుగులాంటివాడు. సామెతల గ్రంథం పదకొండో అధ్యాయం ఇరవై వచనం, కుటిల హృదయులు యెహోవాకు హేయులు, యథార్థవంతులు ఆయనకు సంతోషకారకులు అని సెలవిస్తున్నది. ఈ వచనం దేవుడు కూడా కుటిల హృదయులను అసహించుకుంటాడని, యథార్థవంతును ప్రేమిస్తాడని తెలియజేస్తుంది. యథార్థవంతుడు అంటే తన హృదయంలో, క్రియలలో నిజాయితీగా ఉండేవాడు. భక్తిహీనుడు అంటే దేవునిపై నమ్మకం లేనివాడు, అహంకారంతో దుష్టత్వంతో ప్రవర్తించేవాడు. యథార్థవంతుడి నిజాయితీ, దైవభక్తి భక్తిహీనులకు అసహ్యంగా, చికాకుగా అనిపిస్తాయి. ఎందుకంటే యథార్థవంతుడి మంచి ప్రవర్తన భక్తిహీనుడు దుష్ట క్రియలను బయటపెడుతుంది. ఉదాహరణకు, ఒక భక్తిహీనుడు, దేవునిపై నమ్మకం లేనివాడు, ఒక యథార్థవంతుడి మంచి ప్రవర్తన చూసి అసూయపడవచ్చు లేదా ద్వేషించవచ్చు. ఎందుకంటే ఆ యథార్థవంతుడి నిజాయితీ భక్తిహీనుడి తప్పుడు పనులను, ఆలోచనలను బయటపెడుతుంది. భక్తిహీనుడు అహంకారానికి, దుష్టత్వానికి యథార్థవంతుడి మంచి ప్రవర్తన ఒక అద్దంలా కనిపిస్తుంది. అందుకే అతడు యథార్థవంతుని ద్వేషిస్తాడు.
ఈ వాక్యము మంచి చెడుల మధ్య ఉన్న వైరుధ్యాన్ని సూచిస్తుంది. మంచి మార్గంలో నడిచే వారికి చెడు మార్గంలో నడిచేవారు నచ్చరు. అదేవిధంగా చెడు మార్గంలో నడిచేవారు మంచి మార్గంలో నడిచేవారిని ద్వేషిస్తారు. నీతిమంతులు దుర్మార్గుల నుండి దూరంగా ఉండాలని కోరుకుంటారు. భక్తిహీనులు యథార్థవంతులను చూసి అసహించుకుంటారు. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనం, కయీను వలె మీరు ఉండకుడి, వాడు దుష్టుని సంబంధి తన సహోదరుని చంపెనని చెప్తుంది. కయీను తన సోదరుని హేబెలును చంపడానికి కారణం హేబెలు యొక్క నీతి జీవితం. ఈ సంఘటన నీతిమంతులపై దుష్టులకున్న ద్వేషానికి ఒక ఉదాహరణ. ఈరోజు కూడా మనం బయట చూస్తున్నాం, అనేక మంది దేవుని బిడ్డలను హింసిస్తున్నారు. వారు సువార్త ప్రకటిస్తుంటే కొడుతున్నారు. కారణం ఏంటి? ఇదే కారణం. వాళ్ళు కయీను లాంటి వారే. నీతిమంతుడైన హేబెలు యొక్క ప్రవర్తనను చూసి తట్టుకోలేక కయీను చంపినట్టే ఈరోజు అనేక చోట్ల కయీను లాంటి వారు ఉన్నారు. దేవుని సేవ చేస్తున్నటువంటి వారు, ప్రేమతో చేస్తున్నటువంటి వారు నిష్కారణంగా కొడుతున్నారు, హింసిస్తున్నారు, చంపుతున్నారు. అధికారులు కూడా సరైనటువంటి నిర్ణయం తీసుకోక దేవుని బిడ్డలకు అన్యాయం జరుగుతూ ఉంది. అయినప్పటికీ తీర్పు మాత్రం యెహోవా వశంలోనే ఉంది. దేవుడు ఒక దినం తీర్పు దినమందు అందరినీ నిలబెట్టినప్పుడు అప్పుడు తెలుస్తుంది. అంతవరకు మనం ఓర్పుతో, విశ్వాసంతో, నిరీక్షణ కలిగి ప్రభు వైపు చూస్తూ అడుగులు వేద్దాం. విన్నారు కదా, సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం మనకు మనుషుల మెప్పు కోసం ఆరాటపడకుండా నిజమైన తీర్పు దేవుని నుండే వస్తుందని గుర్తు చేస్తుంది. అలాగే ఇరవై ఏడవ వచనం మనం ఏ మార్గంలో ఉన్నామో స్పష్టం చేస్తుంది. నీతి మార్గం నడిచే వారికి దుర్మార్గం అసహ్యంగా ఉంటుంది. అలాగే దుర్మార్గులకు నీతి మార్గం నచ్చదు. ఈ వాక్యాలు మనల్ని సరైన మార్గంలో ఉండమని ప్రోత్సహిస్తూ ఉంటున్నాయి. అట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు తండ్రి నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే వందనాలు ప్రభువా. తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మీరు మాత్రమేనైనా మనుషులను తీర్పు తీర్చే అధికారం గలవారని మరియు నీతిమంతులకు దుర్మార్గులకు మధ్య ఉన్న వ్యత్యాసాన్ని మీరు మాకు తెలియజేశారు. మేము నీతిగా యథార్థంగా జీవించటానికి, మీ కన్ను సన్నులలో నడుచుకోవడానికి మాకు సహాయం చేయండి తండ్రి. మమ్మల్ని మీ చేతులు ఉంచుకొని భద్రపరచండి అయ్యా తండ్రి. నీ వైపే చూస్తూ అడుగులు వేయడానికి మమ్మల్ని ధైర్యపరచమని అడుగుచున్నాం. మాలో విశ్వాసాన్ని పెంపొందించమని అడుగుచున్నాం తండ్రి. దుష్టులను తండ్రినైనా దుర్మార్గాన్ని చూసినప్పుడు అయా తండ్రి వ్యసనపడి, అయా తండ్రినైనా మా భక్తి జీవితాన్ని ప్రభా తండ్రినైనా మరి తక్కువ చేసుకోకుండా విశ్వాసంలో ధైర్యంగా నువ్వున్నావు అని అడుగు వేయడానికి కృప దయచేయండి. ఏ మనుషుల అవగా తండ్రినైనా ఇదిగో అధికారం వలనో లేకపోతే దేని వలనో మాకు మంచి భవిష్యత్తు రాదు, కానీ నీ కృప వలనే వస్తుందని మేము నమ్ముచున్నాం. కాబట్టి కృప చూపండి, సహాయం చేయండి. ఈ ప్రార్థన విన్నపములని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమాలాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.